Nandamuri వారసుడు Kalyan Ram హీరోగా బ్యాక్కొటేషన్ Arjun సన్నాఫ్ వైజయంతి బ్యాక్కొటేషన్ రిలీజ్కు రెడీగా ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే రిలీజైన ప్రచార చిత్రాలతో సినిమాపై మంచి అంచనాలు ఏర్పడుతున్నాయి. లేడీ సూపర్ స్టార్ Vijayashanti సినిమాలో కీలక పాత్ర పోషించడం అదనపు అస్సెట్గా కలిసొచ్చింది. హీరో పాత్రతో పాటే Vijayashanti రోల్ ధీటుగా ఉంటుందని ఇప్పటికే రివీల్ చేశారు. యాభై ఎనిమిదిలోనూ Vijayashanti యాక్షన్ సన్నివేశాల విషయంలో ఎక్కడా రాజీపడకుండా పనిచేశారని, ఎలాంటి డూప్ లేకుండానే షూటింగ్లో పాల్గొన్నట్లు మేకర్స్ తెలిపారు. తాజాగా ఈ సినిమా గురించి చిత్ర నిర్మాతలు Ashok Vardhan ముప్పా, Sunil Balusu మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు రివీల్ చేశారు. ఆవేంటో ఆవారి మాటల్లోనే. బ్యాక్కొటేషన్ కళ్యాణ్ రామా మాకు మంచి స్నేహితుడు. అతడితో కమర్షియల్ సినిమా చేయాలని చాలా కాలంగా అనుకుంటున్నా. అది ఇప్పటికి కుదిరింది. ఈ సినిమా మొదట చూసిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. అనంతరం ఆయన ఫోన్ చేసి మంచి ఫీడ్ బ్యాక్ ఇచ్చారు. ఈ కథ గురించి ఎవరెన్ని అనుకున్నా వాళ్ల అంచనాలకు భిన్నంగా ఈ చిత్ర ఉంటుంది. ఈ సినిమా మొత్తం షూటింగ్ నూట నలభై రోజులు చేశాం. అందులో నూట పది రోజులు కేవలం యాక్షన్ సన్నివేశాలే షూట్ చేశాం. యాక్షన్తో పాటే కథ ట్రావెల్ అవుతుంది. చాలా డిఫరెంట్ స్క్రీన్ ప్లే ఉంటుంది. ఇలాంటి కథనాలు కేవలం కొన్ని సినిమాలకు మాత్రమే కుదురుతుంది. అందులో మా సినిమా ఒకటిగా ఉంటుంది బ్యాక్కొటేషన్ అన్నారు. నూట పది రోజులపాటు యాక్షన్ సన్నివేశాలు చిత్రీకరించారంటే ఇందులో ఏ రేంజ్ యాక్షన్ ఉందో ఊహించొచ్చు. మరి ఆ యాక్షన్ సన్నివేశాలు ఎంత స్టైలిష్గా తీశారు అన్నది ముఖ్యం.